అమ్మ, పెళ్ళై ఐదు సంవత్సరాలు అవుతుంది. కష్టపడ్డాక ప్రెగ్నెన్సీ వచ్చింది. ట్రీట్మెంట్ అంతా తీసుకున్నావు. మూడో నెల వరకు కరెక్ట్ గా వచ్చావు. పిండం ఎలా ఉంది ఏంటి అన్నది. దాని తర్వాత కొంచెం బాగానే ఉందని చెప్పాక ఇప్పుడు మళ్ళీ ఐదో నెల చివరికి వస్తున్నావు. NT స్కాన్ అని రాసిచ్చాం కదమ్మా, అది ఎందుకు మిస్ చేశావు?
కొద్దిగా అర్జెంట్ పని ఉండి ఊరు వెళ్ళాం మేడం, అందుకనే మేము చేయించలేకపోయాం ఆ time.
Hi, this is Doctor Triveni, consultant at Asian Hospital and I V F centre, Narasaraopet. ఏంటంటే నాలుగో నెల తగులుతూనే ఒక ఇంపార్టెంట్ స్కానింగ్ ఉంటుంది. అదేంటంటే NT స్కాన్. ఈ స్కాన్ జనరల్ గా పదకొండు వారాల నుండి పదమూడు వారాల లోపే చేస్తాం. ఎందుకంటారా అలా చేసేది? ఇంకా బేబీ పెరుగుతుంటే ఇంకా అన్ని బాగా తెలుస్తాయంటారా? బట్ తప్పు. ఏంటంటే ఈ పదకొండు నుండి పదమూడు వారాల మధ్య బేబీ సర్టైన్ లెంత్ ఉంటుంది. ఈ లెంత్ ఉన్నప్పుడు మెడ దగ్గర ఎన్టీ అనే వాల్యూ మెజర్ చేస్తారు. ఆ ఎన్టీ వాల్యూ ఈ బేబీ యొక్క లెంత్, మదర్ యొక్క ఏజ్, దాని తర్వాత డబుల్ మార్కర్ అని కొన్ని టెస్టులు ఉంటాయి. అన్ని కలిపి కంప్యూటర్ ఇస్తే కంప్యూటర్ ఒక ఆల్మోస్ట్ అంతా ఆల్గరిథం ఒక రిపోర్ట్ వస్తుంది. ఈ బేబీకి క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్ ఏమన్నా ఉండే ఛాన్సెస్ ఉంటాయా, మేజర్ క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్ అంటే లైక్ డౌన్ సిండ్రోమ్ ఇలాంటివి అంటాం. ఏంటంటే మోస్ట్ కామన్ గా వచ్చే క్రోమోజోమల్ అబ్నార్మాలిటీ, దాన్ని మనం సింపుల్ గా ఈ టైంలో ఎన్టీ స్కానింగ్, డబుల్ మార్కర్ చేయడం వల్ల మనం ఈజీగా కనిపెట్టవచ్చు. అనవసరంగా మిస్ చేశారనుకోండి, జీవితాంతం లాగా డౌన్ సిండ్రోమ్ ఇలాంటి బేబీస్ క్యారీ చేసుకోవాల్సి వస్తుంది. సో ఇంపార్టెంట్, ఎవరైనా ప్రెగ్నెంట్ ఫోర్త్ మంత్ స్కానింగ్ అంటే ఎన్టీ స్కానింగ్, దాని తర్వాత టీఫా స్కానింగ్ బట్ అస్సలు మిస్ చేయవద్దు. Thank you.